పనిచేస్తున్నాం. మీరు చూడండి, ఇదే ఐదు సంవత్సరాల క్రితం ఒకసారి ఆలోచన చేస్తే మొదటి రెండు వందల రోజులు వాళ్ళు ఏం చేశారంటే కనీసం పలకరించిన పాపాను పోలా, పట్టించుకున్న పాపాను పోలా, కనీసం ఇరవై రోజులు కూడా పనిచేయలేదు వాళ్ళు. రెండు వందల రోజుల్లో ఇరవై రోజులు మేము ఖాళీగా లేకుండా పనిచేస్తున్నాం. రెండు వందల రోజుల్లో వాళ్ళు ఇరవై రోజులు కూడా పనిచేయాల. ఇది చాలదా? ఇది మంచి ప్రభుత్వం అని చెప్పడానికి ఆలోచన చేయండి, పది మందికి చెప్పండి. మీ ప్రేమ, అభిమానం, మీ ఆశీస్సులు ఉన్నంత కాలం ఈ మంచి ప్రభుత్వం మీద చిన్న మచ్చ కూడా లేకుండా పరిపాలన చేస్తామని కూడా తెలియజేస్తూ, ఈరోజు గ్రామ సభలో ఎటువంటి సమస్యలున్నా పరిష్కరించగలం అనే ఒక నమ్మకంతో ముందుకొచ్చాం. సమస్యలు ఏమున్నా కానీ అవి ఎంత పెద్ద సమస్య అయినా ఒక ఆలోచనతో, ఒక వ్యూహంతో ఖచ్చితంగా వాటన్నిటిని పరిష్కరించడానికి బ్రహ్మాండమైన నాయకత్వం ఉంది. ఇక్కడ గ్రామ ప్రెసిడెంట్ గారు కానీ, సీనియర్ నాయకులు రామలింగేశ్వర గారు కానీ, ఇతర నాయకత్వం అంతా ఉంది. ఇది మనందరి కుటుంబం. నేను మీ కుమార్ రాజా. నేను ఎక్కడికి వెళ్ళినా ఈ విషయం చెప్తా, మళ్ళీ ఒకసారి మీకు తెలియజేస్తున్నా. మీ అందరి మీ అందరి ఇంటి పెద్ద కొడుకు నేను. ఏ సమస్య వచ్చినా పెద్ద కొడుకు చెప్తారు. ఆ రకంగా ఆ సమస్య పరిష్కరించేదాకా ఆ పెద్ద కొడుకు ఏ రకంగా ఒక కంకణబద్ధుడై పనిచేస్తాడో ఆ రకంగా పనిచేసే పెద్ద కొడుకు మీ కుమార్ రాజా అని తెలియజేస్తున్నా. మీ పెద్ద పాలేరు కూడా నేనే అని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఈరోజు మీరు చూపించిన ప్రేమ, మీరు చూపించిన అభిమానం, మీరు వేసిన ఓట్లు, ఇంకా లోతుగా మాట్లాడాలంటే మీరు వేసిన భిక్షతో ఈరోజు కుమార్ రాజా అనేవాడు ఎమ్మెల్యేగా మీ సేవకుడిగా మీ ముందు ఉన్నాడని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఈ హోదా, ఈ బాధ్యత మీరిచ్చింది. ఏమి చేయాలో నాకు హితబోధ చేయండి. నేనేం చేయాలో, ఎలా ఉండాలో, నా దగ్గర ఏమైనా తప్పున్నా లేకపోతే నేనేమైనా చిన్న విషయంలో సరిగ్గా చేయకపోయినా వెంటనే నా దృష్టికి తీసురండి. క్షమాపణ కోరతా, తప్పు సరిదిద్దుకుంటా, మళ్ళీ ఆ పని పూర్తి చేసే బాధ్యత కూడా నేనే తీసుకుంటాను కూడా తెలియజేస్తూ, ఇంకా ఇంకా చాలా పనులు చేయాలి, ఇంకా చాలా పనులు చేయాలి. ఇంకా పెన్షన్లు రావాలి, కొత్త వారికి పెన్షన్లు రావాలి, డ్రైనేజ్ వ్యవస్థ చేయాలి, తాగునీరు రావాలి. సాగునీరు ఏదైతే కృష్ణా రివర్ ఏదైతే కృష్ణానది నీళ్లు ప్రతి ఇంటికి కుళాయి రూపంలో ఇవ్వాలని ఒక పెద్ద సంకల్పంతో డెబ్బై కోట్ల కృష్ణ మన నియోజకవర్గ ప్రాజెక్టుగా పెట్టుకున్నాం. ఖచ్చితంగా అది చేసి చూపిస్తాం. తాగునీరు ప్రతి ఇంటికి తీసుకురావడం అనేది ఒక పెద్ద సంచలనాత్మక నిర్ణయం. అది చేయాలని ఒక సంకల్పంతో నేను కానీ, ఎంపీ గారు కానీ, ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా ఉన్నామని తెలియజేస్తున్నాం. ఇకపోతే కనెక్టివిటీ రోడ్లు రోడ్లు ఊర్లో అయితే వేసుకోగలిగాం, కానీ ఊరు బయట రోడ్లు, ఇటువైపు కోసూరు వెళ్ళే రోడ్లు, అదేవిధంగా ఇంకొద్దిగా మెయిన్ రోడ్లు, ఇవన్నీ కూడా మిగిలిపోయాయి. అది ఒక రకంగా చెప్పాలంటే ఈరోజు రాష్ట్ర పరిస్థితి మీ అందరికీ తెలుసు. అప్పుల కుంపటిలో పాతాళంలో ఉండిపోయే పరిస్థితి. ఇప్పుడిప్పుడే ఇప్పుడిప్పుడే ఊపిరి పోసుకుంటూ చిగురిస్తూ బయటకు వస్తుంది. పాతాళంలో ఉన్న రాష్ట్ర అభివృద్ధి మొత్తం కూడా పరిస్థితి, ఆర్థిక వ్యవస్థ ఇప్పుడిప్పుడే బయటకు వస్తుంది. మన పెట్టుబడి ఏంటి అంటే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క తెలివితేటలే. ఆయనకున్న నలభై ఐదు సంవత్సరాల అపారమైన అనుభవమే, ఆయనకున్న అవగాహనే మన నియోజకవర్గ, మన రాష్ట్ర అభివృద్ధికి, రాబోయే రోజుల బిడ్డల భవిష్యత్తుకి భరోసా. ఆయన ఉన్న ఆలోచన, ఆయన తెలివితేటలే పెట్టుబడి. దాంతో ఈరోజు మన అర్ధరాత్రి మనందరం ఇళ్లలో పడుకొని ఉంటున్నాం. అదే సమయానికి ఆయన విదేశాల్లో కనీసం చలి కోటు కూడా లేకుండా ఎంత సామాన్యుడిలాగా కేవలం అవే బట్టలతో కోటు కూడా వేసుకోకుండా, కనీసం మఫ్లర్ కూడా వేసుకోకుండా స్విట్జర్లాండ్ దావోస్ వీధుల్లో, పురవీధుల్లో పెట్టుబడులు పెట్టండి, రండి, ఆహ్వానిస్తున్నాం.